మున్సిపల్ క్వార్టర్స్ సురేఖ గారు ఒక పల్లవి చరణం మాత్రం పాడతారు. మరి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని.
జనరల్ సెక్రటరీ టీడీపీ యువనాయకులు.
ఎక్స్ కౌన్సిలర్ రవికుమార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించడం అయినది. టీడీపీ నాయకులు మల్లల భాస్కర్ దేవనగర్ ఇన్ఛార్జ్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించడం అయినది.
Praise the Lord. హల్లెలూయా. మన మధ్యలోకి మరి కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం.
వారికి ఒక సంతోషకరమైన శుభార్త శుభవార్త చెప్పింది. అప్పుడు చెప్పారు కనుక అప్పుడు వారు వచ్చి మరి నాట్యము చేస్తారంటే సంతోషిస్తారు. ఇంకో పక్క జ్ఞానులు వారు వచ్చి యేసయ్యను పూజిస్తారు. కాబట్టి యేసయ్య ఒకరికి సంబంధించిన వాడు కాదు. వాళ్ళు పేదలైనా, ధనికులైనా, గొప్పవారైనా, మరి ఏ జ్ఞానము తెలివి ఎవరు లేని వారైనా యేసయ్య అందరికీ దేవుడు. యేసయ్య ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. యేసయ్య అందరి కొరకు ప్రాణం పెట్టాడు. యేసయ్య అందరినీ రక్షించడానికి దేవాది దేవుడు మానవుని.
చక్కటి మరి కొరియోగ్రఫీ చేసినటువంటి ఎల్షదాయి బృందానికి మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మన మధ్యలో పాణ్యం పాస్టర్ అసోసియేషన్ మరి.
కుమారురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. ఇదిగో ప్రభువు దాసురాలను, ఈ మాట చొప్పున నాకు జరుగునుగాక.
అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
ఫోటో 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 ఫైల్ తీసేసినాం ఇంకా.
ఎవరక్కడ? చిత్తమ్మ
మ్రొక్కిరి అర్పణంబులిచ్చిరి. తూర్పు దేశపు జ్ఞానులు పూర్వదిక్కు చుక్కను గాంచి సర్వోన్నతుని మరియ కుమారుని మ్రొక్కిరి అర్పణంబులిచ్చిరి.
కిట్టున్న వాళ్ళందరూ రండి.
పుట్టెనేసుడు నేడు మనకు పుణ్య మార్గము చూపను.
కొంతమంది ఇక్కడ రండి. కొంతమంది.
పత్తి అయి పరమగురుడు ప్రాయశ్చిత్తుడు శ్రీయేసుడు.
ఈ క్రిస్మస్ హైటీ ప్రోగ్రామ్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. మన జిల్లాలో మైనార్టీ వెల్ఫేర్ శాఖ మాత్యులు మన జిల్లాలోనే ఉన్నారు, ఫరూక్ సార్. వారు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారితో ఇదే కార్యక్రమంలో విజయవాడలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం గురించి రెండు మూడు సార్లు మాట్లాడారు, మన జిల్లాలో చాలా చక్కగా జరగాలి ఈ కార్యక్రమం అని.
సో సార్ ఆలోచనల మేర ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ మత పెద్దలందరికీ, అలాగే పాస్టర్స్ ప్రతి ఒక్కరికి, పెద్దలు, వేదిక పైన ఉన్న పెద్దలు, అధికారులు, అలాగే మన నంద్యాల మున్సిపల్ నుంచి వచ్చిన వాస్తవ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఆ చిన్న పిల్లలు క్రీస్తు జననం గురించి ఆ స్కిట్ వేశారు. ఎంత ఉత్తమమైన ప్రదర్శన, ఎంత అద్భుతంగా అనిపించింది అంటే చూడటానికి. ఆ చిన్న పిల్లలు ఆ గొర్రెల కాపరిలాగా, లేదు అంటే ఆ క్రీస్తు జీసస్ క్రైస్ట్ తల్లి లాగా, అలాగా ఆ పాత్రను పోషించడం అన్నది చాలా చక్కగా చేశారు వాళ్ళు. అంటే కళ్ళకి కట్టినట్టు చూపించారు. వారికి మా అందరి తరఫున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా విషెస్ అందించారు. ప్రతి ఒక్కరికి కూడా అంత బెస్ట్ విషెస్ మా అందరికీ అందజేసినందుకు కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన నంద్యాలలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచమంతా కూడా బిలియన్స్ ఆఫ్ పీపుల్ క్రిస్మస్ని జరుపుకుంటున్నాం. అంటే ఇది మనందరి పండుగ. అంటే మనం అందరం కలిసి ఒక టుగెదర్నెస్, ఒక యూనిటీ, ఒక పీస్ ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. అలాగే జీసస్ క్రైస్ట్ ఒక దిక్సూచిని చూపించారు. చాలా చక్కగా క్రిస్మస్ ట్రీని మనం అలంకరిస్తాం, చాలా క్రియేటివ్గా అలంకరిస్తాం. ఎందుకు? ఒక అంటే ఇమ్మోర్టల్ అన్నమాట. మనలోనే ఉన్నారు, మన మధ్యనే ఉన్నారు, మనకి ఒక దిక్సూచిగా ఉన్నారు, అందరినీ ఒకే తాటి మీద నడిపిస్తారు, మనకి శాంతిని ఇస్తారు, ఒకరికొకరికి సహాయం చేసే గుణాన్ని ఇస్తారు. కష్టంలోనే కాదు సుఖంలో కూడా మేము ఉన్నాము అన్న ఆలోచనను మనలో రేకెత్తిస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ కూడా ఆప్యాయతలు, అనురాగం పంచాలి. అంటే ఇలాంటి అకేషన్స్ చేసినప్పుడు అవన్నీ కూడా మనలో ఉన్నాయి అని మరొక్కసారి మనల్ని రిమైండ్ చేయడానికి ఇది ఒక, అంటే జీసస్ క్రైస్ట్ యొక్క బర్త్డే లేదంటే జన్మదిన సెలబ్రేషనే కాదు, ఒక యూనిటీ సెలబ్రేషన్, ఒక టుగెదర్నెస్ సెలబ్రేషన్ అని మనందరికీ గుర్తు చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ప్రపంచమంతా చేస్తున్నాము అని చెప్పి నేను నమ్ముతున్నాను. అందుకని ఈరోజు మనం ఇంతమంది గ్యాదర్ అయ్యాము అంటే ఇదే ఒక మంచి పరిణామం అన్నది నా యొక్క ఆలోచన. అలాగే మనము చూస్తే చాలామంది ఇక్కడ పెద్దలు మాట్లాడుతూ ఇష్యూస్లో ఎక్కువగా బరియల్ గ్రౌండ్ ఇష్యూ ఉందని చెప్పారు. అది రోజు రోజుకి చాలా ప్రాంతాల్లో ఒక పెద్ద సమస్యగా మారిపోతూ ఉంది. దానిపైన జిల్లా యంత్రాంగం దృష్టి పెట్టాము. ఏ విధంగా మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి, ల్యాండ్ ఇవ్వడంతో పాటు municipal and panchayat local bodies hand over చేయడం, డెవలప్ చేయడం, సిస్టమాటిక్ ప్లానింగ్తో ఆ బరియల్ అన్నది చేయడం, తర్వాత తర్వాత కూడా అక్కడికి వెళ్ళి మనము ఆశీస్సులు కానీ లేదంటే శ్రద్ధాంజలి ఘటించడం కానీ చేస్తూ ఉంటాం. అటువంటి కార్యక్రమానికి కూడా అనువుగా ఉండడానికి ఏం చేయాలి ఏంటని ఆలోచన చేస్తూ ఉన్నాం. మీ ఆలోచనలు కూడా మేము పరిగణలోకి తీసుకొని ఈ సమస్యకు ఒక పరిష్కార మార్గం చూపడానికైతే మా వంతు ప్రయత్నం చేస్తామని నేను మాటిస్తూ ఉన్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా జీసస్ క్రైస్ట్ యొక్క ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ ఉన్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన డిఎండబ్ల్యూ మేడం గారికి, మన గవర్నమెంట్ అఫీషియల్స్ గారికి, మా తెలుగుదేశం కార్యకర్తకి అండ్ మెయిన్ మన చీఫ్ గెస్ట్ కలెక్టర్ మేడంకి, జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ సార్కి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొకటి ఈరోజు వచ్చేసిన ఇక్కడ పాస్టర్లందరికీ ఈ christmas celebrations నాకు ఎందుకంటే నేను నేను ఆల్మోస్ట్ హైదరాబాద్లో క్రిస్టియన్ మిషనరీ స్కూల్లోనే చదివాను. దానికోసం నాకు ఎవ్రీ యాన్యువల్ డే మాకు క్రిస్టియన్ క్రిస్మస్ రోజే జరుగుతుంది. దానికోసం ఈ స్కిట్ కూడా చూస్తే మాకు మా యాన్యువల్ డేనే గుర్తుకొస్తుంది. దానికోసం నేను చాలా చాలా హ్యాపీ ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు ఈ ప్రోగ్రాంలో నేను ఏమంటే ఈరోజు వచ్చినందుకు. ఇంకొకటి ఈరోజు చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. ఎందుకంటే మేము లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా చాలా మందికి మేము గ్రామాల్లో మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసం కష్టపడతాం. కంపల్సరీ ప్రామిసెస్ మేము చేశాము, కష్ట కంపల్సరీ ఆ ప్రామిసెస్ మేము క్లియర్ చేస్తామని కోరుకుంటూ once again Merry Christmas and Happy New Year అండి అందరికీ. Thank you. జై హింద్.
ఓ చిన్న ప్రార్థన చేస్తా. We wish you a Merry Christmas, Merry Christmas and Happy New Year. We wish you a Merry Christmas, Merry Christmas.
And a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
నీవే నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. గొర్రె సముద్రము నీ ఆజ్ఞ మేరకు జలదారిగా మారగా సాగిరే నీ జనులు బహుక్షేమముగా. గొర్రె సముద్రము లోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరమే బలి అర్పణ కాగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా. ఆత్మ శరీరమే బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులు వెలుగు ప్రకాశించేను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలుగు ప్రకాశించేను. ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రము పుట్టినప్పుడు, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకజ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకరక్షకుడే వెలుగై ఉండు లోకమంతటా వెలుగు ప్రకాశించెను.
కళ్ళు మూసుకుందాం. ప్రార్థన, చివరి ప్రార్థన. మన మధ్యలో ఉన్నటువంటి సురేష్ నగర్, వైఎస్ నగర్ నుండి వచ్చినటువంటి సురేష్ నగర్ క్లుప్త ప్రార్థన చేస్తారు. త్వరగా రావాలి. క్లుప్త ప్రార్థన.
మహోన్నతుడా, మహిమ కలిగిన ప్రభువా, కృపగల తండ్రి, నీ ఆశ్చర్య కార్యములు, నీ అద్భుత కార్యములు అయా మేము తెలియజేసి ఉన్నామయ్యా. ఈ దినము ప్రభువా, నీవు ఏర్పాటు చేసిన దినమున మేమందరము సంతోషించులాగున ఈ యొక్క సపోజ్ క్రిస్మస్ అధికారులతో, నాయకులతో, ప్రజాప్రతినిధులతో, నైనా దైవజనులతో, నైనా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతయు సంతోష ఆనందం పొందినట్లుగా నైనా ఇట్టి కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభువుని పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని.
అలాగే ఫిరోజన్న గారు యువ నాయకులు, ప్రధాన కార్యదర్శులు రాష్ట్ర, వారిని కూడా సన్మానిస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ జాన్ వెస్లీ దైవజనులు కూడా పైకి రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. సరే సరే. అలాగే సిహెచ్ విజయభాస్కర్ సార్ గారు, రామచంద్రారెడ్డి గారిని కూడా, జాన్ వెస్లీ గారు పాస్ మరి వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కిరణ్ కుమార్ వారందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. త్వరగా రావాలి, టైం లేదు, త్వరగా రావాలి. ఎస్బీఐ జాన్ పాలయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం, వారు కూడా రావాల్సిందే ప్రభుపేట మనవి చేస్తున్నాం. అన్న ఎవరికైతే సన్మానం జరిగిందో వారు మరి దయచేసి వెనక్కి రావాలి, ఎందుకంటే ఫోటో అడ్డం ఉంటుంది, కలెక్టర్ మేడము అన్న అందరు వెనక్కి రండి అన్న లైన్లో.
ఈ సమయంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరి కూటమి ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క క్రిస్మస్ ప్రభుత్వ కార్యక్రమాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్కు వచ్చినటువంటి అందరికీ శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి మొట్టమొదటిగా మన భారతదేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి మరి నంద్యాల జిల్లా తరపున, క్రైస్తవ సమాజం తరపున వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం, వారిని దీవిస్తున్నాం.
అటు తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక మీద నుంచి నమస్కారములు తెలియజేస్తుంటున్నాము. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా నంద్యాల పట్టణం నుండి, క్రైస్తవ సమాజం నుండి చేరవచ్చిన వారి నుండి వారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. మరియు మన నంద్యాల ఎమ్మెల్యే గారు అంత మాత్రమే కాదు, రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారికి, పెద్దలకు వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాము. మరియు నంద్యాల పార్లమెంట్ సభ్యురాలైన డాక్టర్ బైరెడ్డి శబరి మేడం గారికి కూడా నంద్యాల పట్టణం నుండి వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాం. అదేవిధంగా మన నంద్యాల జిల్లా కలెక్టర్ గారైన శ్రీ జి రాజకుమారి మేడం గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. మరియు కర్నూలు నంద్యాల జిల్లా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారైన శ్రీమతి సాయిదా పర్వీన్ మేడం గారికి నమస్కారములు తెలియజేస్తూ ఉంటున్నాం. అదేవిధంగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, క్షమించండి వారి పేరు చెప్పలేకపోయాను, వారికి నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాము. దయచేసి సారీ సార్, క్షమించండి. అదేవిధంగా నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి ఈ సమయంలో నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నాము. మరియు మరి ఇక్కడికి చేరవచ్చినటువంటి టీడీపీ నాయకులు ఎంతమంది ఉన్నారో, క్రైస్తవ ప్రజలు, మైనారిటీ ప్రజలు, నంద్యాల పట్టణ పుర ప్రజలందరికీ కూడా ఈ సమయంలో మరి శుభములు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మానవాళికి ప్రేమ, దయ, కరుణ, శాంతి మార్గములను చూపించారు. పాపులను మరియు నశించుచున్న వారిని వెదకి రక్షించుట కొరకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. ఈ జిల్లా అధికారులను మరియు ప్రజలను ఈ యేసుక్రీస్తు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ క్రైస్తవులందరికీ christmas శుభాకాంక్షలు తెలుపుతున్నాను. హల్లెలూయా.
కలెక్టర్ గారితో నాయనా మేమందరము కలిసి నీ మహిమగల christmas చేస్తుండగా నీ మహోన్నతమైన తేజస్సుకు ఉంచుమని ప్రార్థిస్తున్నాం. కార్యక్రమం అంతయు గౌరవప్రదంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చూడవచ్చిన వారికి శుభకరంగా గౌరవించినట్టు ప్రార్థిస్తున్నాం. ఆటంకపరుస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను యేసు నామములో దూరపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వ అధికారులైన వారినైనా గవర్నమెంట్ ద్వారా ఈ దిన కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. నీ మహిమ మా అందరికీ రావాలయ్యా. చేరువచ్చిన ప్రభుత్వ అధికారుల కుటుంబానికి రావాలైనా, మా రాష్ట్ర పరిపాలన నాయకులైనా నాయనా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనకి నీ కృప ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ జిల్లా నుండి మైనార్టీ మినిస్టర్గా ప్రియులు తండ్రి సమానులు ఫరూక్ గారి కుటుంబాన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. వారి తనయుని మా మధ్య ఉంచాం. తండ్రి, నీ చిత్తమైతే వచ్చే సంవత్సరం కనుల పండగ మేమందరం జరిగించుకునే భాగ్యమును అనుగ్రహం చేసి మహిమ పొందమని, చేరువచ్చిన దైవ సేవకులందరినీ, సంఘాలన్నింటినీ ఐక్యపరిచి మహిమ పొందమని, ప్రజలందరికీ కలగబో సంతోషంగా.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.